మూలా నక్షత్రం. మూలా నక్షత్ర అధిదేవత నిరృతి. ఇది రాక్షసగణం. రాస్యాధిపతి గురువు. జంతువు వచ్చేసి శునకం. ఈ నక్షత్రంలో పుట్టిన వారు శక్తివంతులు. అసాధారణమైన శక్తి వీరికి స్వంతము. అసాధారణమైన ప్రతిభావాలు కూడా వీరి సొంతము. చిన్నతనంలోనే బంధువుల నిరాదరణ గురవుతారు. జీవితంలో ప్రతి మెట్టును కూడా స్వయం కృషిగా వీరు ఏర్పాటు చేసుకుంటారు. పోటీ ప్రపంచంలో సాధించడానికి కావలసిన తెలివితేటలకు వీరి స్వంతం. జీవితంలో సాధించిన ప్రతి మెట్టుకు కృతజ్ఞతలు చెబుతూ ఆగిపోకుండా ముందుకు సాగుతూనే ఉంటారు. అభివృద్ధి, ఆధిపత్యం వీరి లక్ష్యం. బంధుత్వానికి, స్నేహాలకు, నైతిక ధర్మాలకు, దైవభీతికి వీరి మనసులో స్థానమే లేదు. కుటుంబం కొరకు, తల్లిదండ్రుల కొరకు కొంత వ్యవధిని కూడా, కొంత సమయాన్ని కూడా వీరు హెచ్చిస్తుంటారు. అనుకువగా ఉంటారు. సంసారం అన్యోన్యంగా ఉంటారు. ఆర్థిక వ్యవహారాలలో నిర్మోహమాటంగా నడిపిస్తారు. తాము అనుభవించిన కష్టాలు ఇతరులు అనుభవించకూడదన్నట్టుగా అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. తనకు తెలిసిన మంచి మార్గాలు, సూచనలు అందరికీ కూడా చెప్పి ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పి అందరికీ మార్గదర్శకంగా కూడా వీరు ఉంటారు. వీరికి రవి, చంద్ర, కుజదశలు యోగిస్తాయి. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువ. సంతానం అభివృద్ధిలోకి వస్తారు. శుభకార్యాలు చేయడం వలన కష్టతరమైన యజ్ఞం అవుతుంది. కీలక సమయాలలో బంధువర్గాల వలన అండదండలు నయ్యానో భయానో అన్నట్టుగా వీరు సాధిస్తారు. భాగస్వామ్యం వీళ్ళని మోసగిస్తారు. కాబట్టి వీరికి భాగస్వామ్యం పనికిరాదు. ఆధ్యాత్మిక చింతన, దానగుణం కూడా వీరికి ఎక్కువ. సామాన్యంగా వీరు ఎక్కువగా శ్రీదేవతా అర్చన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే అమ్మవారి అర్చన ఎక్కువగా చేస్తూ ఉంటారు. 60 సంవత్సరాల వరకు జీవితం సాఫీగా ఉంటుంది. వీరు వేగి చెట్టు పూజిస్తే మంచిది. అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు. మూలా నక్షత్రం కాబట్టి అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈ నక్షత్ర జాతకులు అమ్మవారిని ఆరాధన చేయడం వీరికి చాలా మంచిది. తదుపరి పూర్వాషాఢ. పూర్వాషాఢ నక్షత్రమునకు అధిపతి శుక్రుడు, అధిదేవత గంగాదేవి, మనుష్యగణం వీరిది, జంతువు వానరం, రాశాధిపతి గురువు. వీరు విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. స్త్రీలు జీవితంలో ఉన్నత స్థాయిని చూసి చవిచూస్తూ ఉంటారు. తిరిగి మళ్ళీ దిగువ స్థాయికి కూడా వీరు చేరుకుంటారు. పూర్వీకుల ఆస్తులు హరించుకుపోతాయి. వీళ్ళకేమీ కలిసి రావు. పూర్వీకుల ఆస్తి కొంత భాగం మాత్రమే మిగులుతుంది. చాకచక్యంగా ఉంటారు. కొంటెతనం వీరికి సొంతంగా ఉంటుంది. బాల్యం నుండి జీవితాంతం కూడా సుఖమయంగా ఉంటారు. వివాహ జీవితానంతరం కూడాను వీరు ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం బాగుంటుంది. పుట్టిన ప్రాంతానికి దూరంగా రాణిస్తారు. పుట్టిన ఎక్కడైతే వారి సొంత ఊరు ఉంటుందో వారికి దూరంగా ఉంటారు. వారి సొంత ఊరికి దగ్గరగా మాత్రం ఉండరు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో అనుభవాలను చూసి పాఠాలుగా నేర్చుకుంటారు. స్నేహితుల సహాయ సహకారాలతో ఉన్నత స్థాయి సాధిస్తారు. స్నేహితులతో కలిసి జీవితాంతం విజయాలను సాధించడానికి వాళ్ళను పక్కన పెట్టుకుని ఉంటారు వీరు. విద్య, వ్యాపార, రాజకీయ రంగాలలో ఖ్యాతి రాణిస్తారు. కొంతకాలం తర్వాత వీరున్న రంగంలో వీరి స్నేహితులు కూడా ఉన్నత స్థాయిని సాధించే అవకాశాన్ని వీరే దగ్గర ఉండి కల్పిస్తారు. ఎక్కువ కాలం ఓర్పు వహించలేరు. కాకపోతే సమాజంలో గౌరవానికి బదులు భయం ఎక్కువగా ఉంటుంది వీరిలో. ఏ రంగంలోనైనా వీరు ఓటమిని అంగీకరించరు. సహోదరుల వలన అపఖ్యాతి కలుగుతుంది. నమ్మిన వారి ద్వారా వీరు మోసపోతూ ఉంటారు. సహోదర వర్గం అన్ని విధాలా వీరికి సహకరిస్తారు. ఆధ్యాత్మిక జీవితం మీద ఆసక్తి ఎక్కువ. స్వామీజీల పట్ల సదాభిప్రాయం వీరికి ఉంటుంది. దైవభీతి కూడా ఎక్కువ. విదేశీయానం కలుగుతుంది. విదేశీ వ్యాపారాలు వీరికి ఎక్కువగా రాణిస్తాయి. సంతానం మీద ఎవరి నీడా పడకుండా కాపాడతారు. వ్యక్తిగతమైన వృత్తి సంబంధిత వ్యాపారాలు మీద కుటుంబం మీద కూడా పడకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ జీవితానికి సామాజిక జీవితానికి మధ్య గోడ నిర్మించినట్టుగా దానికి వ్యాపారం వేరే, ఉద్యోగం వేరే, ఇంటి పరిస్థితి వేరే అన్నట్టుగా వీరు ఎక్కువగా చూస్తూ ఉంటారు. జాగ్రత్త పడతారు. అన్ని విషయాలలో వీరికి కాస్త జాగ్రత్త ఎక్కువనే చెప్పాలి. వీరు నిమ్మ చెట్టు నాటడం వలన వీరికి అనేకమైన శక్తులు వీరికి వశమవుతాయి. వీరికి అదృష్ట రంగు వచ్చేసి నలుపు. ఈ పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి వీరికి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. అమ్మవారి ఆరాధన చేస్తే వీరికి విశేషమైన శక్తి కలుగుతుంది.